Vilas Jambula B J P overseas representative నాయకులు మనతో విలాస్ ఉన్నారు. Vilas, welcome to Raj News.
Namaste Sri. Uh, thank you for the opportunity and uh, special thanks to panel members Dave Pennington, Keshwar.
Yes yes Vilas Vilas ఏంటి Hindu సంఘాలన్నీ యునానిమస్గా ఒక నిర్ణయానికి వచ్చాయి ట్రంప్కు మద్దతు తెలపాలని, is it true?
Uh, నేను దీంతో ఏకీభవించానండి.
Every
ఈ వర్డ్ హిందూ సంఘాలు or Indian community for supporting only one party or one political party. It's diversity, all Indian community or Asian community.
No, lot of social media leads are coming unanimously Hindu community supported to Trump.
<sighs>
Is it true?
No, it's not true.
Yeah, yes,
That's what I'm saying.
Does everyone speak English? Does everyone in
Yeah,
yeah, speaking speaking Dave
this panel speak English?
yes,
speaking.
We all
Yeah,
Asian
must speak English.
yes yes yes
Indian community or Asian community or, or Hindu communities,
Quit speaking Hindi.
yes
anyone, uh, no one supporting directly any political party. Their individual perception. Uh, in the social media, it's uh, uh, there's a perception only. So uh, I agree with you, Dave. Uh, we need to speak in English, but our audience are in uh, Telugu. So when the point comes, you can speak out your language and the other panel members will decide, uh, discuss within Telugu so that more audience will appearance.
yes.
Uh, thank you, Dave, for understanding. Uh, so uh, ఇక్కడ అమెరికాలో ఉన్నటువంటి ప్రజలు, ఇండియన్ కమ్యూనిటీ కానీ ఏషియన్ కమ్యూనిటీ కానీ ఏ ఒక్కరు మత మతం కానీ మతం అనేది మ్యాటరే కాదు. ఇది హిందూ కమ్యూనిటీ అంటే ఇక్కడ ఆల్ పీపుల్ అండి, ప్రజలు డైవర్సిటిఫై ఉన్నారు. సో అన్ని పార్టీలకి చేస్తున్న జనరల్గా ఇండియన్ కమ్యూనిటీ అంటే ఒక ఇంతమందికి ఒక అభిప్రాయం ఉండేది, డెమోక్రటిక్ పార్టీకి సపోర్ట్గా ఉండేది. ఎందుకంటే ఇమిగ్రేషన్స్ పీపుల్ కానీ మోర్ పీపుల్ ఇంతకుముందుకు డెమోక్రటిక్ పార్టీకి ఉండేది. కానీ ఇప్పుడు more maturity, more people involving in the parties, political party, political opportunities or everything. So development మీద ఆధారంగా తీసుకున్న ఛాలెంజింగ్ పార్టీస్ అంటే ఒకటి అమెరికాకు ఒకటే ఇంపార్టెంట్ అండి. america నేషన్ ఫస్ట్ లాగా చూస్తుంటది. ఇండియాలో ఇప్పుడైతే ఏదైతే పొలిటికల్ పార్టీ బీజేపీ ఉందో, నేషన్ ఫస్ట్ అనేది ఏదైతే ఉందో అదే కాన్సెప్ట్ లో అమెరికాలో కూడా రిపబ్లిక్ పార్టీ కాకుండా ఏదైతే డెమోక్రటిక్ పార్టీ, ఈ రెండు పార్టీలలో రిపబ్లిక్ పార్టీ వచ్చేసి నేషన్ ఫస్ట్ అంటే america ఫస్ట్ అనేది కాన్సెప్ట్ వాళ్ళది.
yes
so వాళ్ళ జాబ్స్ అన్ని అమెరికాకి కావాలి, అమెరికన్స్ కే ప్రయోజనం పొందాలి, american పీపుల్ కే ఫస్ట్ లాభం ఉండాలనేది రిపబ్లిక్ పార్టీ యొక్క concept. Whereas the Democratic Party బయట అన్ని కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళకి రిప్రజెంటేషన్, ఇమిగ్రేషన్ ఉన్న వాళ్ళకి కానీ ఫస్ట్ నుంచి ఒక అభిప్రాయం ఏర్పడ్డది. కానీ ప్రస్తుత పరిస్థితులలో చాలా మెచ్యూరిటీ వచ్చింది. మన ఇండియన్ కమ్యూనిటీ కానీ ఏషియన్ కమ్యూనిటీ కానీ కూడా అటు రిపబ్లిక్ పార్టీలో అత్యధిక స్థానాల్లో ఉన్నారు, డెమోక్రటిక్ పార్టీ అత్యధిక స్థానాల్లో ఉన్నారు. అంటే మన వాళ్ళు కూడా రాజకీయ ప్రేరేపితులై రాజకీయంగా కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకి ఒక కమ్యూనిటీ are Hindu community అని మీరు మాట అన్నారు, అది వాస్తవం కాదు. ఆ మామూలుగా జనాల అభిప్రాయం మోర్ పీపుల్ డైవర్సిటిఫై ఏంటంటే ఇక్కడ america లో బతుకుతున్నాము, america లో ఉంటున్నాం కాబట్టి america ప్రజల అభిప్రాయంతో ఏకీభవిస్తున్నారు. అందుకని ఆ మోర్గా రిపబ్లిక్ పార్టీ వైపు కొంత డెవలప్మెంట్, ఎందుకంటే ఎవ్రీ ఎవ్రీ టైం చూడండి, ఒక ఫోర్ ఇయర్స్ రిపబ్లిక్ పార్టీ, ఒక ఫోర్ ఇయర్స్ డెమోక్రటిక్ పార్టీ వచ్చినప్పుడు ఆల్టర్నేటివ్ ప్రభుత్వాలు రావడం వల్ల మోర్ డెవలప్మెంట్ ఉంటుంది. అవినీతికి ఆస్కారం లేకుండా నీతివంతమైన ప్రజాపాలన కావాలనుకుంటే జనరల్ గా పార్టీస్ చేంజ్ అవుతూ ఉంటాయి. మోర్ డెవలప్మెంట్ చేసినప్పుడు ఆ పార్టీ రెండోసారి రావడం కానీ ఉంటది. ఇంకొకటి, ఇక్కడ శ్వేత జాతీయులు అని నల్ల జాతీయులు అని కొంచెం ఏదో ఇంతమందుకు మాట్లాడినప్పుడు ఆ ఇండియాలో క్యాష్ పాలిటిక్స్ ఉన్నాయి, america లో అలా ఉందని కాదండి. ఎక్కడైనా కూడా ఆ దేశ ప్రజలు సంస్కృతి మీద సంప్రదాయాల మీద ఆధారపడి ఉంటది. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయింది, america కు స్వతంత్రం వచ్చి రెండు వందల సంవత్సరాలు పైబడింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల జీవనాధారం మీద డిపెండ్ అయి ఉంటది.
యాడ్.
సో క్యాష్ పాలిటిక్స్ కానీ ఆ నలుపు తెలుపు అనే వివిధ రంగాల మీద డిపెండ్ అయి ఉండదు. america ప్రజలు ఎక్కడైనా ఓటర్స్ ఎస్పెషల్లీ చెప్పాలంటే చాలా తెలివి కల్ల వాళ్ళు, ఓటర్ నిర్ణయమే అది ఉంటుంది. వేరే కంట్రీస్ యొక్క అభిప్రాయం కానీ వాటిని పరిశీలనలోకి తీసుకోరు. ఇవన్నీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి పుకార్లు మాత్రమే నా అభిప్రాయం. Thank you.
Yes.